హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. AP రాష్ట్ర వ్యాప్తంగా మహిళలందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్న పథకానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక శుభవార్తనైతే చెప్పిందండి. ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి ఏడాది కూడా మహిళలకు 18,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. మరి ఈ పథకాన్ని ఎప్పుడు మరి ప్రారంభిస్తారని చెప్పేసి మహిళలు ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఈ మేరకు ఒక గుడ్ న్యూస్ అయితే ఎట్టకేలకు వచ్చిందనమాట. సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ నెల 28న అధికారులతో క్యాబినెట్ మీటింగ్లో ఒక నిర్ణయం తీసుకుని మహిళల ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా మహిళలకు 18,000 రూపాయలు అయితే పొందడానికి వీలుగా దరఖాస్తులు అయితే పెట్టుకోవడానికి అవకాశం కల్పిస్తున్నట్లు ఒక సమాచారం రావడం జరిగింది. ఈ ఆడబిడ్డ నిధి పథకం మీకు రావాలి అంటే కనుక మీకు ఏమేమి అర్హతలు ఉండాలి, ఏమేమి ప్రూఫ్స్ అనేవి మీ దగ్గర ఉండాలి, అదేవిధంగా ఈ పథకం ద్వారా 18,000 రూపాయలు ఎవరికి వస్తాయి, ఎవరికి రావు, ఎలిజిబిలిటీ ఏంటి, ఎవరు నాన్ ఎలిజిబిలిటీ, మీరు ఏ ఏ పనులు చేసుకుని పెట్టుకోవాలి, ఎలాంటి డాక్యుమెంట్స్ అనేవి ఉండాలి, అన్నింటినీ కూడా ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాము. ప్రభుత్వ పథకాలకు సంబంధించి Latest updates అన్నీ కూడా మన ఛానల్లో వస్తూ ఉంటాయి కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే గంట సింబల్ ఉంటుందండి, దాన్ని నొక్కి నోటిఫికేషన్ ఆల్ అనే ఆప్షన్లో పెట్టుకోండి. ఇలా అయితే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందన్నమాట. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకి కూటమి ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పినట్లుగా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి సంవత్సరం కూడా మహిళల యొక్క బ్యాంకు ఖాతాలోకి 18,000 రూపాయలు అయితే జమ చేస్తామని చెప్పేసి ఒక అప్డేట్ అయితే తీసుకురావడం అయితే జరిగిందనమాట. మరి ఈ మేరకు ఎప్పటి నుంచో మహిళలంతా కూడా ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారండి ఈ యొక్క పథకానికి సంబంధించి నిధులు ఎప్పుడు విడుదల చేస్తారా అని చెప్పేసి. సూపర్ 6 పథకాల్లో అతి ముఖ్యమైన పథకంగా ఉంది ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం అనమాట. ఈ ఆడబిడ్డ నిధి పథకం ద్వారా నిధులు విడుదల చేస్తే ఎంతోమంది మహిళలకు ఆర్థికంగా ఊరట కలుగుతుందని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు భావించారండి. ఈ పథకానికి సంబంధించి AP ప్రభుత్వం తాజాగా ఒక అప్డేట్ అయితే రిలీజ్ చేయడం జరిగిందనమాట. కూటమి ప్రభుత్వం ఏర్పడి దాదాపుగా 2 సంవత్సరాల కాలం అయితే పూర్తయింది. ఇప్పటివరకు మహిళలకు సంబంధించి ప్రత్యేకంగా స్త్రీశక్తి ద్వారా ఉచిత బస్సు ప్రయాణం కానివ్వండి, ఉచిత గ్యాస్ సిలిండర్ పథకం కానివ్వండి, అదేవిధంగా వాహనమిత్ర పథకం ద్వారా, తల్లికి వందనం పథకం ద్వారా ఇలా అనేక రకాల పథకాలను విడుదల చేస్తూ మహిళల యొక్క సంక్షేమానికి పెద్ద పీట వేస్తూ ముందుకు వెళ్తోంది మన రాష్ట్ర ప్రభుత్వం. అయితే తాజాగా ఈ ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి తొందరగా ఈ యొక్క పథకాన్ని ప్రారంభించాలనేది విధులనేవి విడుదల చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతుంది. ఈ పథకానికి సంబంధించి డబ్బులు విడుదల చేయాలని చెప్పేసి ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా 18 ఏళ్ళు దాటి 59 సంవత్సరాలు ఉన్న ప్రతి మహిళ యొక్క ఖాతాలో 18,000 రూపాయలు అయితే వేయబోతున్నారండి. నెలకి 1,500 రూపాయలు చొప్పున సంవత్సరంలో 18,000 రూపాయలు అయితే మహిళల ఖాతాల్లో అయితే జమ అవుతాయి. మరి ఈ ఆడబిడ్డ నిధి పథకంకి మహిళలు ప్రత్యేకంగా కొన్ని అర్హతలు అయితే కలిగి ఉండాలి అని AP ప్రభుత్వం చెప్తుంది. ముఖ్యంగా మహిళలకు ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవాలంటే కనుక కొన్ని డాక్యుమెంట్ ప్రూఫ్స్ అనేవి ఖచ్చితంగా కలిగి ఉండాలి. అవి లేకపోతే ఈ పథకానికి మీరు అర్హత అనేది కోల్పోతారనమాట. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి మహిళ కూడా Aadhaar card, bank account, ration card, 2 passport size photos, 3 ఈ అనేవి ఖచ్చితంగా కలిగి ఉండాలండి. ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి కావాల్సిన ప్రూఫ్స్ అనమాట.
అలాగే ఖచ్చితంగా మీరు రేషన్ కార్డు ఉన్న మహిళలందరూ కూడా మీ యొక్క ఆధార్ కార్డుకి రేషన్ కార్డుకి లింకింగ్ అన్నీ అయ్యిందో లేదో అని చెప్పేసి చెక్ చేసుకోవాలి. ఈ రెండు రేషన్ కార్డు, ఆధార్ కార్డు రెండు కూడా యాక్టివ్ స్టేటస్లో ఉండాలండి. అదేవిధంగా అప్డేట్ చేయించుకుని ఉండాలి. దీంతో పాటుగా కేవైసీ అనేది చేసుకోవాలన్నమాట. కేవైసీ అనేది ప్రతి 10 సంవత్సరములు దాటితే అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. దీంతోపాటు మీరు గ్రామ వార్డు సచివాలయాల అధికారుల హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ అనేది చేస్తూ ఉన్నారు. మీరు ఖచ్చితంగా హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ అనేది చేయించుకుని ఉన్నారో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇది చేసుకుంటేనే AP ప్రభుత్వం అందించే అన్ని పథకాలు మీకైతే లభిస్తాయి. లేకపోతే ఇవన్నీ కూడా మీకు మిస్ అయిపోతారండి. మీ రేషన్ కార్డు దుకాణానికి వెళ్ళి మీ ఆధార్ రేషన్ని కార్డు వివరాలు ఈకేవైసీ యాక్టివ్గా ఉందో లేదో అని చెప్పి స్టేటస్ అనేది ముందుగానే మీరు చెక్ చేయించుకుని పెట్టుకోవాలి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. చాలామంది కూడా ఇలా చేసుకోకపోవడంతో వాళ్ళకి అన్ని రకాల అర్హతలు ఉన్నా కూడా మరి కేవైసీ చేయించుకోకపోవటం వల్ల కేవైసీ అనేది ఇన్యాక్టివ్లోకి వెళ్ళిపోయి ప్రభుత్వ పథకాలు అనేవి రావట్లేదు. కాబట్టి మీ యొక్క రేషన్ దుకాణానికి వెళ్ళి అక్కడ మీరు వేలిముద్రలు వేసే మిషన్ ఉంటుందండి. ఆ మిషన్ ద్వారా మీరు ఫింగర్ ప్రింట్స్ ద్వారా మీరు కేవైసీ అనేది కంప్లీట్ చేయాలి. ఒకవేళ కేవైసీ అనేది ఇన్యాక్టివ్గా ఉన్నట్లయితే రేషన్ కార్డు దుకాణాల్లో కానీ మీ యొక్క గ్రామ వార్డు సచివాలయాల్లో కానీ వేలిముద్రల ఆధారంగా కేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవాలండి. వారే మీ వేలిముద్రల ఆధారంగా కేవైసీ అప్డేట్ చేస్తారు. ఎవరైనా కనుక ఇప్పటివరకు కూడా అప్డేట్ అనేది చేయించుకోకపోతే చేయించుకోండి. మీకు ఎలాంటి సంక్షేమ పథకాలు రావన్నమాట మీరు చేయించుకోకపోతే. అదేవిధంగా హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో కూడా మీరు ఖచ్చితంగా ఉండాలి. హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్కి సంబంధించి AP ప్రభుత్వం కొన్ని అప్డేట్స్ అయితే విడుదల చేశారు. హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో మీరు యాడ్ అవ్వడానికి, డిలేట్ అవ్వడానికి ఇప్పటివరకు కూడా మనకు ఆప్షన్లు అయితే ఉండేవి. కానీ ఇప్పుడు కొత్తగా హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో స్ప్లిట్టింగ్ అవ్వడానికి కూడా అవకాశం అయితే కల్పించారు. కాబట్టి మీరైతే స్ప్లిట్ అవ్వడానికి ప్రయత్నించండి. స్ప్లిట్ అయితే మీకు ఏంటంటే వేరువేరుగా పథకాలు అయితే వస్తాయన్నమాట. అంటే మీకు రెండు స్ప్లిట్ అయిన హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ కార్డులు అయితే వస్తాయన్నమాట. అంటే మీరు రెండిట్లో కూడా ఉంటారు. అంతేకాకుండా ఒకేసారి ఎంతమంది అయినా సరే పథకానికి అర్హులుగా ఉంటారన్నమాట. ఎక్కువ మంది పథకాలకు సంబంధించి డబ్బులు అయితే తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో తీసుకొచ్చిన కొత్త విధానాన్ని మీరు కూడా వినియోగించుకోండి. ప్రభుత్వ పథకాలు, సంక్షేమ పథకాలు కూడా మీరు కూడా తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇన్ని రోజులుగా హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ కోసం ఎదురు చూసిన వారికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అవకాశం అయితే కల్పించిందనమాట. కాబట్టి హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో మీరు ఉండటానికి అయితే ప్రయత్నం చేయండి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. మీరు ఈ విషయాన్ని అయితే లైట్గా తీసుకోవద్దండి. ఇక ఆధార్ కార్డుకి సంబంధించి అప్డేట్ చేసుకుని ఉండాలన్నమాట. ఖచ్చితంగా ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి ఆధార్ కార్డు అప్డేట్ డీటెయిల్స్ అనేవి ఖచ్చితంగా మనం చేసుకోవాలి. అదేవిధంగా ఫోన్ నెంబర్కి ఆధార్ నెంబర్కి లింకింగ్ అనేది చేసుకుని అప్డేట్ అనేది చేసుకోవాలి. ఫోన్ నెంబర్ మాత్రం ఖచ్చితంగా ఆధార్ నెంబర్తో లింక్ అయి ఉండాలన్నమాట. అలాగే చాలా మంది చేస్తున్న మిస్టేక్ ఏంటంటే ఒక్క ఫోన్ నెంబర్కి ఫ్యామిలీలో ఇద్దరి కంటే ఎక్కువ మరియు ఆధార్ కార్డులు కనెక్ట్ అయి పెట్టుకుంటున్నారు. సో అలా కూడా చాలా ఇబ్బందులు అయితే జరుగుతూ ఉన్నాయన్నమాట. కాబట్టి ఎవరి ఫోన్ నెంబర్ వారికి సపరేట్గా ఆధార్ కార్డుకి లింక్ అనేది చేయించుకుని ఉండాలి. సపరేట్గా మీకు ఫోన్ నెంబర్ అనేది కలిగి ఉండాలన్నమాట. దీని గురించి ప్రభుత్వం ఎప్పుడూ అప్డేట్ ఇచ్చింది, కానీ చాలామంది ఇంకా చేసుకోలేదు. కాబట్టి మీరు వెంటనే వేరే ఫోన్ నెంబర్, ఎవరి ఫోన్ నెంబర్ వాళ్ళ ఆధార్ కార్డుకి లింక్ అయ్యే విధంగా సపరేట్గా ఉండేలాగా చూసుకోండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరూ కూడా సులభంగా అన్ని రకాల పథకాలు వర్తింపజేయాలి అంటే కనుక ఖచ్చితంగా మీరు చాలామంది మహిళలు ఏం చేస్తున్నారంటే వారి యొక్క హస్బెండ్ ఫోన్ నెంబర్కి ఆధార్ కార్డు లింక్ చేసుకుంటున్నారు. ఇలా చేసుకోవటం వల్ల మహిళలకు వచ్చే కొన్ని రకాల పథకాలకి మహిళలకు ఎలిజిబిలిటీ ఉండట్లేదు. కాబట్టి ఆడబిడ్డ నిధి పథకానికి ఖచ్చితంగా మీరు సపరేట్గా ఫోన్ నెంబర్ తీసుకుని ఆ ఫోన్ నెంబర్కి మీ ఆధార్ నెంబర్కి లింక్ చేసుకోండి. దీంతో పాటుగా మీరు సపరేట్గా బ్యాంక్ అకౌంట్ అనేది కలిగి ఉండాలి. తప్పనిసరిగా ఈ యొక్క బ్యాంక్ అకౌంట్ పర్సనల్ అకౌంట్గా ఉండాలన్నమాట. మరి బ్యాంక్ అకౌంట్కి phone number, Aadhaar number link అయ్యి ఖచ్చితంగా ఉండాలన్నమాట. దీంతో పాటుగా దీనికి NPCI linking అనేది కూడా ఉంటుంది, అది కూడా మీరు చేయించుకుని ఉండాలి. కాబట్టి ఖచ్చితంగా మీరు ఒకసారి బ్యాంకుకి వెళ్ళి అక్కడ NPCI linking అనేది చేసుకుని ఉందా లేదా చెక్ చేసుకోండి. లేకపోతే ఒకవేళ మీరు గతంలో చేయించుకుని ఉన్నా అది యాక్టివ్లో ఉందా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు వెళ్ళి మీ బ్యాంకు ఖాతాకి ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా అన్ని అప్డేట్స్ చేయించుకుని ఉన్నవారికి మాత్రమే ఆడబిడ్డ నిధి పథకం ద్వారా డబ్బులు అనేవి ఖాతాలోకి రావడం అయితే జరుగుతాయండి. లేకపోతే మీ అమౌంట్ మీకు అన్ని రకాల అర్హతలు ఉన్నా కూడా మీరు NPCI linking అనేది చేసుకోకపోవటం వల్ల హోల్డ్లోకి వెళ్ళిపోతాయి. తర్వాత మళ్ళీ గ్రీవెన్స్కి అప్లై చేసుకుని మరి చాలా రకాల ఇబ్బందులు అయితే పడాల్సి వస్తుందన్నమాట. ఒకవేళ మీ బ్యాంక్ అకౌంట్లో ఏమైనా సమస్యలు ఉన్నట్లయితే, ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ పోస్టల్ బ్యాంక్ అకౌంట్ అయినా తీసుకోవడానికి ప్రయత్నించండి. అదైతే ప్రభుత్వ పథకాలకు సంబంధించి కానీ చాలా అనువుగా ఉంటుంది. అంతేకాకుండా అకౌంట్ అనేది చాలా తొందరగా ఇచ్చేస్తారు. అలాగే తప్పనిసరిగా ఎలాంటి సమస్య లేకుండా డబ్బులు అనేవి జమ అవుతాయి. కాబట్టి మీకు బ్యాంకు ఖాతాలో సరిగా లేకపోతే మీరు వెంటనే మీరు పోస్ట్ ఆఫీసులో అకౌంట్ అనేది అకౌంట్ ఓపెన్ చేసుకోవడానికి ప్రయత్నించండి. కాబట్టి ఆడబిడ్డ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి అర్హతలు ఉన్న వారందరూ కూడా వెంటనే మీ సర్టిఫికేట్స్ అన్ని కూడా వెరిఫికేషన్ అనేది ఖచ్చితంగా చేసుకుని సిద్ధంగా ఉండండి. చాలామందికి ఈ వెరిఫికేషన్ దగ్గరే ప్రభుత్వ పథకాలకు సంబంధించి డబ్బులు అనేవి రాకుండా ఆగిపోతున్నాయి. ఈ 6 స్టెప్ వెరిఫికేషన్లో ముఖ్యంగా మీకు 6 రకాల పాయింట్లు అయితే చెక్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. మొదటిది 300 యూనిట్ల కరెంటు బిల్ అనేది ఏడాది మొత్తంలో మీకైతే రాకూడదు. ఇన్కమ్ ట్యాక్స్ అనేది కట్టకుండా ఉండాలండి. అలాగే మీకు 4 వీలర్ 4 చక్రాల వాహనం అనేది మీరు కలిగి ఉండకూడదు. దీంతో పాటుగా పట్టణాల్లో నివసించేవారు 1000 చదరపు అడుగులు ఆ ఫ్లాట్ అయితే ఉండకూడదు. అలాగే దీంతో పాటుగా మీరు ఫ్యామిలీలో ఎవరైనా గవర్నమెంట్ ఉద్యోగులు ఉన్నా కూడా ఈ యొక్క పథకం అనేది మీకు రావన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ఈ 6 రకాల పాయింట్ అనేవి మీకు లేకుండా చూసుకోండి. ఎప్పుడైతే ఈ ఆడబిడ్డ నిధి పథకం ద్వారా మీకైతే డబ్బులు రావాలంటే కనుక సిస్టమ్ వెరిఫికేషన్ కూడా మీరు ఖచ్చితంగా చేయించుకుని ఆ సర్టిఫికేట్ అనేది మీరు దగ్గర పెట్టుకొని ఉండాలన్నమాట. కాబట్టి మహిళలందరూ కూడా మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎవరైతే మహిళలు ఉన్నారో ఈ ఒక్క విషయాన్ని గమనించండి. అలాగే దాంతోపాటుగా ఎవరైనా కనుక పెన్షన్ తీసుకుంటూ ఉన్నట్టయితే అది ఎంతైనా కానివ్వండి, 4,000 రూపాయలు కానీ, 6,000 రూపాయలు కానీ, 15,000 రూపాయలు కానీ ఇలా పెన్షన్ తీసుకుంటూ ఉన్నట్లయితే కనుక అలాంటి వారు కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి not eligibility అనమాట. సో ఈ పథకం ద్వారా లబ్ధి పొందలేరండి. కాబట్టి ఇప్పటి వరకు నేను చెప్పినవన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకొని ఉంచుకోండి. సో వీటన్నిటికీ కూడా సిద్ధంగా ఉండాలి.
ఈ ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి ప్రభుత్వం విధి విధానాలు అయితే ప్రస్తుతం అయితే రూపొందిస్తూ ఉందన్నమాట. ఈ నెల 28వ తారీఖున క్యాబినెట్లో మరి సమావేశాలు అయితే జరుగుతూ ఉన్నాయండి. ఈ పథకానికి సంబంధించి ఎప్పటి నుంచి అప్లికేషన్లు మొదలు పెట్టాలి, ఇంకా ఎప్పటి నుంచి నిధులు అనేవి విడుదల చేయాలి, ఇలా వీటన్నిటి గురించి కూడా అప్డేట్స్ అయితే మనకి ప్రభుత్వం నుంచి రాబోతున్నాయి. అలాగే మనకున్న అంచనాల ప్రకారం ఫిబ్రవరి నెల రెండవ వారం లేదా మూడో వారంలో అప్లికేషన్స్ అయితే మొదలవుతాయని ప్రస్తుతానికైతే ఒక అప్డేట్ ఉందండి. కానీ దాని గురించి ఇంకా పూర్తిగా ఇన్ఫర్మేషన్ అయితే రాలేదు. ఒకవేళ దీని గురించి ఏ విధమైనటువంటి అప్డేట్ ఉన్నా కానీ ఖచ్చితంగా నేను మీకు వీడియోలో చేసి అందుబాటులో అయితే పూర్తిగా ఉంచుతాను. కాబట్టి తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. ఇదండి ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించిన వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.